పిల్లలు చిన్న వయసులో వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు మంచిగా తీర్చిదిద్ది వాళ్ళ భవిష్యత్తు ముందుకు నడిపించేది గురువులు మాత్రమే. నేను గంటసేపు నుంచి చూస్తున్నాను. చాలా చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు ఎలా మాట్లాడాలి, ఎలా పాటలు పాడాలని కష్టపడి టీచర్ చాలా కష్టపడి అలా అలా చేయించారు వాళ్ళతోటి. చాలా సంతోషం. ఈ స్కూలు కట్టేటప్పటికి ఈ పొలం చాలా బాగా పండేది. ఇంత బాగా పండే పొలం ఇలా స్కూల్ కింద మార్చడం ఎందుకురా అని నేను అడిగాను. మా అబ్బాయిలు ఇద్దరు నాకు చెప్పకుండా ఏ పని చేయరు. అయితే అమ్మ మొరాల్లో మంచి స్కూల్ లేదు, మంచి స్కూల్ కావాలి, ప్రతిష్ట మూలబడింది అన్నాడు. అంటే మినర్వా సూక్తి చూడలేకపోతున్నావు నువ్వు, రాజుగారి వల్ల నీ వల్ల అవటం లేదు, మళ్ళీ ఇంకొకటి యాతన పెట్టుకోవద్దమ్మా, ఎందుకు యాతన అంటే ఆయన ఏమైనా సరే పెట్టాలి అంటే వాళ్ళ అన్నయ్యని కూడా వద్దని చెప్పు తమ్ముడికి అంటే ఆడు మంచి స్కూల్ కట్టించాలంటున్నాడు అమ్మ మొరాల్లో అని అతను కూడా అన్నాడు. సంవత్సరం అవుతుందేమో ఇది కట్టి మొదలెట్టి కప్పే ముందు పండి పొలాన్ని కప్పెట్టి మట్టి తోలి చాలా కష్టపడి చేశారు అందరూ కూడాను. ఈ స్కూల్ ఇవాళ ఇలా ఈ రోజున ఇలా ఉంది. కొండేద్దరు గారి ఇంట్లో నుంచి రాజానగరం వెళ్ళినప్పుడు కూడా పిల్లలు చెదిరిపోతారేమో అని నేను చాలా బాధపడ్డాను. చాలా కష్టాలు పడ్డారు. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఒక నెల రోజుల పైన ఆఫ్ చేయించారు. లేకపోతే స్కూల్ ఇంకా బాగా ఉండి పిల్లలు ఇంకా బాగా జాయిన్ అవుతారు. అయితే ఈ స్కూలు ఇవాళ ఈ బిల్డింగ్ ఇలాగ ఇలా ఎంత ఇలాగ ఉండి ఎంత డెవలప్ అయ్యి ఎంత ఇలా ఉందంటే నాకు చాలా ఆనందం కలుగుతుంది. ప్రతి ఈ స్కూల్ ఇవాళ ఈ రోజు ఇలాగ ఉండటానికి కారణమైన చైర్మన్ మురళీకృష్ణ గారు రాత్రనక పగలనక కష్టపడి డబ్బు సాధించింది ఆయన అయితే, డబ్బు పంపించింది ఆయన అయితే, ఎండనక వాననక ఎండలో నుంచినే పనిగారు. ఇందులో పనిచేసే ప్రతి కూలోడు కూడా ఎండలో నిలబడే పనిచేశారు. నేను ఇంటి దగ్గర ఉన్నాను, నన్ను స్కూల్ కట్టినప్పుడు తీసుకొచ్చారు ఇక్కడికే. ఏ రోజు కూడా అందరూ కూడా ఇంటికి అన్నం పొట్లాలు కట్టుకుని 2:30 3 ఆ టైం వరకు వచ్చేవారు. నాకు చాలా బాధ వేసేది. ఫ్యాన్లు వేసుకుని ఏసీ వేసుకుని కూర్చుని భోజనం చేయండి అంటే అక్కర్లేదు అమ్మగారు అనేవారు. ఈ స్కూల్ ఇవాళ ఎలా ఉందంటే దానికి అందరి కష్టం కూడా ఉంది. అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను భగవంతుడు వాళ్ళందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి ఈ స్కూలు మళ్ళీ మళ్ళీ ఈ రోజుల్లో మళ్ళీ ఫంక్షన్ చేసుకునేటప్పటికి ఈ టీచర్లు ఇంకా ఈ స్కూల్ని ఇంకా బాగా వృద్ధి చేసి వందల సంఖ్యలో పిల్లల్ని పోగు చేయాలని, ఈ స్కూల్కి పెట్టిన ఖర్చుకి దీని ఆదాయానికి సంబంధం ఏమీ లేదు. ఈ ఊరికి పేరు తేవాలని మురళీకృష్ణ గారు పెట్టాడు. ఆయన అసలు నిజం చేసి భగవంతుడు ఆయన్ని ఆశీర్వదించి అందరికీ ఆరోగ్యాలు ఇచ్చి, ఇక్కడ ఉన్న కష్టపడి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ స్కూల్ని ఇంకా ఇంకా ముందుకు నడిపించి మళ్ళీ వచ్చి ఫంక్షన్ కూడా నేను ఇలాగ వచ్చేలాగా దేవుడు నన్ను చేయమని నేను భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ ఫంక్షన్కి ఇచ్చేసి ఎప్పుడు పిలిచినా సరే రమేష్ రాజు గారు ఎప్పుడు రానా అనకుండా వచ్చి మురళిని ప్రోత్సహించిన మురళి రమేష్ రాజు గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే అందరికీ.